Allu arjun భార్య Sneha Reddy social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో వేరే చెప్పక్కర్లేదు. తమ పిల్లల బెస్ట్ మూమెంట్స్తో పాటు బన్నీతో ఉన్న కొన్ని అడారబుల్ పిక్చర్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు Sneha Reddy. ఈ ఏప్రిల్ 8న Allu arjun తన 43వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. బన్నీకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఈ బర్త్డే రోజు Sneha Reddy కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని వీడియోగా చేసి షేర్ చేస్తూ లవ్ ఆఫ్ my లైఫ్కి హ్యాపీ బర్త్డే అంటూ Allu arjunకి బర్త్డే విషెస్ని తెలియజేశారు. ఆమె షేర్ చేసిన ఫోటోలో ప్రస్తుతం ఒక ఫోటో నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. ఆ ఫోటోలో స్కూటీ మీద అయాన్ ఆర్హాలతో Sneha Reddy కూర్చోగా బన్నీ గాల్లో ఎగురుతున్నట్లు కనిపిస్తారు. ఈ థీమ్తో వారు ఇప్పటి నుంచి కాదు, స్నేహ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మెటర్నిటీ షూట్ నుండి మైల్ స్టోన్ ఇయర్స్ కూడా చేస్తూ వచ్చారు. ఆ ఫొటోస్ని అప్పుడు ఇప్పుడు అంటూ షేర్ చేస్తూ కాలం ఎంత త్వరగా మారిపోయింది అంటూ క్యాప్షన్తో వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. Sneha Reddy share చేసిన ఆ ఫొటోస్తో పాటు మైల్ స్టోన్ ఇయర్స్లో వారు చేయించుకున్న ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ని కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం.